అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయ నమః. మాఘ పూర్ణిమ శ్రీ లలితా జయంతి. ఆదిశక్తి రూపాలైన త్రిపురాత్రయంలో శ్రీ లలితా devi త్రిపుర సుందరి రెండో స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత, పంచదశాక్షరి మంత్రాది దేవత. భండాసురుని వధించడానికి మాఘ పౌర్ణమి నాడు శ్రీ లలితా devi ఆవిర్భవించినట్లు పురాణాలు చెబుతున్నాయి. మాఘము అంటే యజ్ఞం. యజ్ఞయాగాలు పవిత్రమైన దైవ కార్యాలు చేయడానికి అత్యున్నతమైనదిగా మాఘమాసాన్ని పెద్దలు చెబుతారు. అలాంటి మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు మాఘ పౌర్ణమి. దీన్నే మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజున చేసే సముద్ర నదీ స్నానాలు, pujalu అపారమైన ఫలాలను ఇస్తాయన్నది శాస్త్రవచనం. లలితా జయంతి కూడా ఇదే రోజు కావడం మాఘ పౌర్ణమి ఉన్న మరో ప్రత్యేక విశేషం. లలితా devi ఆవిర్భావ కథ దేవీ పురాణంలో ప్రస్తావితమై ఉంది. భండాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేస్తాడు. శివుడు అతని తపోనిష్టకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఎవరైనా తనతో యుద్ధం చేస్తే ఆ ప్రత్యర్థి బలంలో సగం తనకు రావాలని, శత్రువులు ప్రయోగించే అస్త్రాల వల్ల తనకు ఎలాంటి హాని కలగకూడదని భండాసురుడు వరం కోరుకున్నాడు. శివుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు. వరగర్వంతో విజృంభించిన భండాసురుడు తన సోదరులతో కలిసి మూడు లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. అతను పెట్టే బాధలను భరించలేక నారదుని సూచన మేరకు ఇంద్రాది దేవతలు శ్రీమాతను ఆరాధించారు, మహాయాగం చేశారు. ఆ హోమగుండం నుంచి శ్రీ లలితాదేవిగా అమ్మవారు ఆవిర్భవించి శ్రీచక్రాన్ని అధిష్ఠించి భండాసురుని సంహరించింది. ఆమె రౌద్ర రూపాన్ని శాంతింపచేయడానికి దేవతలు, మునులు ప్రార్థిస్తూ పలికిన నామాలే శ్రీ లలిత సహస్రనామంగా ప్రాచుర్యం పొందాయి. కామేశ్వరుని లలితా devi పరిణయమాడింది. సకల సృష్టిని నిర్వహించేది వారేనని పురాణాలు పేర్కొంటున్నాయి. సర్వశక్తులకు మూలపుటమ్మగా లలితాదేవిని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా లలిత సహస్రనామాన్ని పఠిస్తారు. అరుణవర్ణంలో ప్రకాశిస్తూ పాశాన్ని, అంకుశాన్ని, పుష్ప బాణాలను, ధనస్సును నాలుగు చేతుల్లో ధరించి ఆమె దర్శనమిస్తుంది. శ్రీ లలితాదేవిని భయాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించే తల్లిగా కొలుస్తారు. దేవతల ప్రార్థనతో తన రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్న ఆమెను ఆరాధించి లలిత సహస్రనామ పారాయణ చేస్తే కరుణాపూరితమై దృష్టిని భక్తులపై ప్రసరిస్తుందని, కళల్లో ప్రావీణ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, ప్రశాంతతను, సంపదను ప్రసాదిస్తుందని భక్తుల నమ్మిక.
ప్రత్యేకించి శ్రీ లలితా devi జన్మదినమైన మాఘ పౌర్ణమి రోజున పవిత్ర స్నానాలు చేసి లలిత సహస్రనామ పఠనంతో అమ్మవారిని అర్చిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుందని, అలాగే ప్రాతస్మరామి లలితా వదనారవిందం అంటూ ప్రారంభమయ్యే శ్రీ లలితా పంచరత్న స్తోత్ర పారాయణ కూడా విశేష ఫలప్రదమని పెద్దల మాట. సర్వశక్తులకు మూలపటమ్మగా లలితాదేవిని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా లలిత సహస్రనామాన్ని పఠిస్తారు. మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు మాఘ పౌర్ణమి. దీన్ని మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజున చేసే సముద్ర నదీ స్నానాలు, pujalu అపారమైన ఫలాలను ఇస్తాయన్నది శాస్త్రవచనం. లలిత జయంతి కూడా ఇదే రోజు కావడం మాఘ పౌర్ణానికి ఉన్న మరో ప్రత్యేకమైన విశేషం. ఇలాంటి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.